Power star Pawan Kalyan latest movie OG. DVV entertainment బ్యానర్పై డివివి దానయ్య సినిమా నిర్మిస్తున్న విషయం తెలిసిందే. సెప్టెంబర్ 25న OG మూవీని రిలీజ్ చేస్తున్నారు. ప్రమోషన్స్లో స్పీడ్ పెంచడంతో OG మూవీపై మరింత క్రేజ్ పెరిగింది. ఇది ఇలా ఉంటే OG మూవీ స్టోరీ ఇదే అంటూ ఓ వార్త వైరల్ అవుతుంది. ఇంతకీ లీక్ అయిన OG స్టోరీ ఏంటి? పదండి తెలుసుకుందాం. ఇందులో పవన్ కళ్యాణ్ గ్యాంగ్స్టర్గా నటిస్తున్న విషయం తెలిసిందే. ఓజస్ గంభీర్ అనే గ్యాంగ్స్టార్ ముంబై అండర్ వరల్డ్ నుంచి మాయమవుతాడు. దీంతో ఓమి బావు అనే గ్యాంగ్స్టార్ చీకటి రాజ్యాన్ని ఏలుతుంటారు. ఓమి బావు పాత్రలో ఇమ్రాన్ హష్మీ నటించాడు. ఇతని ఆగడాలను అరికట్టడానికి దాదాపు 10 ఏళ్ల తర్వాత ఓజస్ గంభీర్ తిరిగి వస్తాడు. ఇక అక్కడి నుండి ఓజస్ గంభీర్ ఏం చేస్తాడు, ఎలా ఊచకోత కోసాడు అనేది OG స్టోరీ అని లీక్ అయింది. లీక్ అయిన ఈ స్టోరీ వింటుంటే భాష రేంజ్లో ఈ సినిమా ఉంటుంది అనిపిస్తుంది అంటూ ప్రచారం మొదలైంది. దీంతో ఎప్పుడెప్పుడా OG థియేటర్లోకి వస్తుందా అని ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్కు జంటగా ప్రియాంక మోహన్ నటించింది. ఎస్ఎస్ తమన్ సంగీతం అందిస్తున్నాడు. నెల రోజుల ముందే ఓవర్సీస్లో అడ్వాన్స్ బుకింగ్స్ ఓపెన్ చేయడం విశేషం. ఈ సినిమాకి ఉన్న క్రేజ్కి అడ్వాన్స్ బుకింగ్ నెల రోజుల ముందే ఓపెన్ చేయడంతో రిలీజ్ టైం రికార్డ్ కలెక్షన్స్ వసూలు చేయడం ఖాయమనిపిస్తుంది.